Hi, welcome to Challa vlogs. ఇది తూర్పు పరమట ముఖం రెండో సంవత్సరం బిల్డింగ్. చూడండి, ఇంటి ముందర గడ్డి వేశారు, పార్క్. ఇల్లు బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చూపిస్తాం. ఇక్కడ వచ్చేసి బోరు వాటర్ బయట కడుక్కోవాలనుకుంటే బోరు వాటర్ కూడా ఉన్నది. మీకు బోరు కూడా వేసి చూపిస్తా ఉండండి. చూడండి, బోరు మోటార్ వేసాను. నీళ్ళు 4 ఇంచులు పడినాయి ఫ్రెండ్స్, 4 ఇంచులు పడినాయి నీళ్ళు, మళ్ళీ వాటర్ పడినాయి. మీరు ఏదన్నా వాటర్ ఫిల్టర్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ నేను పక్కన ఏదన్నా తీసుకొని. ఈ ఇల్లు ఏమిరా స్పెషల్ అంటే మొత్తం మార్బల్, నో పెయింటింగ్, మొత్తం నార్మల్, మొత్తం బండలే, మొత్తం మార్బల్ బండలు వచ్చేసాయి. ఇల్లు అయితే సూపర్గా ఉంది చూడండి. స్టెప్స్ మార్బలే, మొత్తం గోడలు కూడా బండలే, మార్బల్స్ బండలు వేసారు. ఇది వాషింగ్ మిషన్ అలా పెట్టుకునేది. ఇది వచ్చేసి మామూలుగా ఎంట్రన్స్ వాకిలు వస్తానే వస్తుంది. చూడండి, మొత్తం బండలు. సిట్అవుట్ నుంచి లోపలికి ఎంట్రన్స్ బెడ్రూమ్ ఒకటి చూడండి. మొత్తం బండలు చూడండి, టైల్స్ బండలు మొత్తం అంతా అదే డిజైన్. ఇల్లు అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇది బెడ్రూమ్ చూడండి, టైల్స్ బెడ్రూమ్లో డిజైన్ టైల్స్ బాగున్నాయి. కింద బండలు చూడండి. 2.5 సరం ఫ్రెండ్స్. అన్న వచ్చి 50 ల్యాక్ చెప్పారు. దీనిలో ఇంకా మేము డిస్కౌంట్ కూడా ఇప్పగలుగుతా. ఆర్చికి కూడా బండలే చూడండి, మార్బల్స్. లోపల మళ్ళీ ఏదైనా బుక్ వేసి పెట్టుకునేది. ఇది హాల్లో టైల్స్ చూడండి, మొత్తం డిజైన్ బబుల్స్, మొత్తం బండలే చూడండి. ఇది షోకేస్, షోకేస్ కింద కూడా బండ టైపే ఉండదు. లైటింగ్ కూడా షోకేస్లోనే. ఇక్కడ కూడా టైల్స్ ఇవి, షోకేస్ పైన కూడా అదే. ఆర్చి కూడా మార్బల్సే చూడండి, ఆర్చి కూడా. ఇది వచ్చి పూజ గది.
ఇక్కడ కూడా బండలే, మొత్తం టైల్సే. అక్కడ హ్యాండ్ వాష్ చేసుకునే దానికి పెట్టారు. ఆ సైడ్ మన కాంపౌండ్ ఉంది కాబట్టి కిటికీ కూడా పెట్టారు. అది స్టోర్ రూమ్, అంటే ఏదన్నా వేసుకునేదానికి. వన్ రూమ్ ఆర్చి ఇది. వన్ రూమ్ చూడండి, మొత్తం కబోర్డ్స్, మొత్తం వుడ్తో చేశారు. ఇది సింకు. ఇది కామన్ బాత్రూమ్ చూడండి, షవర్ ఉంది. కామన్ బాత్రూమ్ కూడా వెస్టర్న్ టాయిలెట్.